హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jaya jaya'S World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చేపలు అయితే మా వారు తెప్పించారనమాట జైసల్మీర్ నుంచి. ఈ చేప పేరేంటో కూడా నాకు తెలియదండి, కానీ ఫిష్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముల్లే ఉంటుంది, పిల్లలకు కూడా ఈజీగా పెట్టొచ్చు అనమాట. ఇది మీకు చూస్తే మీరు చూస్తే మీకు తెలిస్తే దీని పేరేంటో కామెంట్లో కామెంట్ చేసేయండి. నాకైతే తెలియదండి ఏంటో మరి. ఈ ఆర్మీ వాళ్ళు పెళ్లి చేసుకొని నార్త్ సైడ్ వచ్చాక ఆ చేపల కోసం తెలియకపోతే, వాటి పేర్లు తెలియకపోతే ఇంత ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నాకైతే అసలు తెలియదండి. నాకైతే గులివిందులు, కానగడతలు, ఇంకా చందు అయితే తెలుసండి. ఇంకా మిగతా ఏ చేపల పేర్లు కూడా తెలియవు అనమాట. అయినా సరే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, పేర్లు తెలియపోతేనే ఏం, పిల్లల కోసం ముళ్ళు లేకుండా చేప అయితే దొరికింది అని హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. అలాగే ఉంటుందండి మా కష్టాలు, ఏం చేస్తాము. ఇంకా మా వారైతే జైసల్మీర్ నుంచి చేపలు తెచ్చారు కదండి, తెప్పించారు కదండి. ఇంకా వాటిని అయితే సగం పులుసు సగం ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. పిల్లల కోసం ఫ్రై, మా కోసం పులుసు. ఇంకా ఈ ఫ్రై కోసం ముందుగానే అన్నీ కలిపేసి పెట్టేసుకుంటానండి, బాగా మ్యాగ్నెట్ అవుతాయి కదని చెప్పేసి. ఇంకా ఉప్పు, పసుపు, కారం, నిమ్మకాయ, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫిష్ కర్రీ కోసం ఆనియన్స్, అలాగే టమాటాస్, పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి పులుసు కోసం అనమాట. ఈ పులుసు కోసం అని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి, ఇంకా వేరే స్టైల్ ఏది కూడా చేయను అనమాట. ఎందుకంటారా, మా వారికి మా పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టం, నాటుగా ఉంటుందండి, బాగా తినొచ్చు, ఒక ముద్దకు ముద్ద ఎక్స్ట్రా తినొచ్చు అనమాట. ఇంకా నాకు కూడా వేరే విధంగా చెయ్యాలి అనిపించదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఒక్క విధంగా చేస్తుంటే మన వాళ్ళు హ్యాపీగా తింటారన్న ఒక ఆలోచన తప్ప, చెయ్యొచ్చు, చేద్దాము, ఇంకా మంచిగా నేర్చుకొని ఇంకా variety variety types of fish పులుసు చేస్తాను. మా వారికైతే మా పిల్లలకైతే ప్రస్తుతానికి నేను చేసేది ఈ టైప్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా మంచిగా పులుపుకి తగ్గట్టు చింతపండు కూడా వేసేసుకున్నాను అనమాట. నీటిలో నానబెట్టుకున్నాను, బాగా నానుతుంది అని చెప్పేసి. ఇంకా టమాటాలు ముక్కలు కోసేసి మిక్సీకి అయితే వేసుకొని ప్యూరీలా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా టమాటా ప్యూరీ చేసి వేసుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుందండి, గ్రేవీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాను అనమాట. ఈ చేపల పులుసు వచ్చేసి మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. అసలు నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అనమాట వంట కుక్ చేయడం అంటే. నేను సిక్స్త్ క్లాస్ నుంచి నేర్చుకున్నాను ఈ వంట అనేది. నేను చేసిన ఫస్ట్ కర్రీ వచ్చేసి వంకాయ కూర. అది ఫస్ట్లోనే సక్సెస్ అయిపోయిందండి. అప్పుడు అనుకున్నాను నేను బాగా వంట చేయగలను అని. ఇంకా అదే ఆలోచనతోటి నాకు వంట అంటే చాలా ఇష్టం అనమాట. బాగా చేసేస్తాను. ఇంకా ఆయిల్ బాగా మరిగాక ఇందులో ఫిష్ ముక్కలు ఉంటాయి కదండి, ఇంకా ఫిష్ ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసి ఫిష్ ముక్కలు పులుసు పెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పట్లా కాకుండా, అంటే పచ్చి ముక్కలు వేసి పులుసు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కూడా బాగుంటుంది. కానీ ఒకసారి ఇలా ఫ్రై చేసిన ముక్కలతో పులుసు పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఫిష్ అయితే బాగా ఫ్రై అయ్యిందండి. ఈ స్టేజ్లో అనేది మనం ముక్కల్ని తీసేసుకోవాలన్నమాట పక్కకి. మా అమ్మ అయితే ఇలాంటి పులుసు ఎంత బాగా చేస్తుందో చేపల పులుసు. మేము లీవ్ వెళ్తే చాలు మా కోసం చేపలు ఎక్కువ తెస్తుందండి. మా ఇంటి కింద చేపలమ్మ ఉంటుందన్నమాట. సండే సండే మంగళవారం బుధవారం కూడా తెస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మ వచ్చిన ప్రతిసారి మా కోసం ఫిష్ అయితే తీసుకొని ఇంకా మా కోసం అయితే చేస్తుందండి. తన అల్లుడి కోసం అయితే ఇంకా పిచ్చి అనమాట, చేపలు అతనికి చాలా ఇష్టం అని చెప్పేసి, ఇంకా మా అల్లుడు వచ్చాడని చెప్పేసి ఇంకా ఫిష్ కర్రీ కూడా అతనికి చాలా ఇష్టం అని చెప్పి చేస్తుందండి. అంత ఇష్టం అనమాట మేమంటే మా అమ్మకి. ఇంకా మంచిగా చేపలన్నీ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఆనియన్స్ అనేవి బాగా వేగుతాయి కదండి. అలా వేగి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి తీసుకొని వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఒక కొంచెం కొత్తిమీర వేసుకోండి. అదేంటో నాకు బాగా అలవాటు అనమాట, ఇలా తాలింపులో కొత్తిమీర వేసి వేయించడం. అలా మీకు ఎంతమంది మీలో ఎంతమందికి అలవాటు ఉంది ఇలాగా. అలా కొత్తిమీర వేసిన తర్వాత మనం టమాటా ప్యూరీ ఉంది కదండి, అది కూడా వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇప్పుడే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు పులుపు తీసాం కదండి గుజ్జు, అది అయితే ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఈ పులుపు అందులో వేసేసుకొని తాలింపులో వేసేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకొని వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకొని పులుసుని అడ్జస్ట్ చేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయా లేదా అని చెప్పేసి చూసుకొని చెక్ చేసుకొని ఈ టైంలో మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఏమైనా వేయాల్సి వస్తే. నాకైతే ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఈ పులుసు అనేది మనకి మరగాలండి. మరుగుతుండగా ఇప్పుడు మనం కట్ వేయించి పెట్టుకున్న చేపల ముక్కలన్నీ ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇలాగ మొత్తం ఫ్రై చేసిన ముక్కలన్నీ పులుసులో వేసుకొని పులుసు అనేది బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఇంతే అనమాట ఈ చేపల పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. ఇది బాగా మరి మరిగి ఆయిల్ అనేది పైకి తేలుంటుంది. అప్పుడు మనకి అర్థం చేసుకోవాలి పులుసు మరిగిపోయిందని. ఇంకా బాగా పులుసు మరిగిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టే మన చేపల పులుసు. ఈ కొత్తిమీర వేసుకోవడం వల్ల ఏంటంటే నీచు వాసన రాదు అంటారు కదండి, అలాగే ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఉంటాయి కదండి, అవి తీసేసి మంచిగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవడం అనమాట. ఈ ఫ్రై వచ్చేసి పిల్లల కోసం అనమాట, చాలా ఇష్టం అండి. అసలే ముళ్ళులు ఎక్కువ ఉండవు కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేస్తారు, వాళ్ళ కోసం అయితే ఫ్రై కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా చాలా రోజులు అవుతుంది కదండి ఫిష్ తిని, పిల్లలు అయితే ఇంకా ఎగ్జైటెడ్ అనమాట. నేను ఫ్రై చేస్తుండగానే మధ్యలో ఒక మూడు నాలుగు ముక్కలు లేపేశారనమాట, అలా ఉంటుంది. ఇంకా మంచిగా ఫ్రై అయితే చేసేసానండి. ఇదే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎవరైనా చేపల పులుసు ట్రై చేయాలనుకుంటే ఇలా ఒక్కసారి నా వీడియోని చూసి ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా కుదురుతుందనమాట. ఇంకా లాస్ట్కి చేపలు కూడా ఫ్రై చేయటం అయిపోయింది. ఇంకా మా వారు ఇంకా డిన్నర్కి రావడమే లేట్ డ్యూటీ నుంచి, ఆయన వస్తే ఇంకా సర్వ్ చేసుకొని ఇంకా యమ్మీ యమ్మీగా తినేయాలన్నమాట. ఇంకా మంచిగా చేపల ఫ్రై కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఇంకో వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.